హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ శనగపప్పు కర్రీ అనమాట. సో ముందుగా నేను ఒక చిన్న కప్పు శనగపప్పుని ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. మీకు టైం లేదు అని అంటే కొంచెం హాట్ వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ పాటు అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా నానబెట్టుకుంటే చూసారు కదా, కొంచెం ఇలా అంటే కట్ అయిపోతుంటుంది అనమాట. ఆ స్టేజ్ వరకు నానబెట్టుకోవాలి. సో ఇలా నానబెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అండ్ బీరకాయ ముక్కల్ని కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకుంటున్నాను. వన్స్ ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక ఆవాలు, అలాగే జీలకర్ర ఒక 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో వేసుకొని బాగా వేపుకోవాలి. అలాగే వేపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం కట్ చేసుకున్నాం కదా బీరకాయ ముక్కలు క్యూబ్స్ లాగా, ఆ బీరకాయ ముక్కలను అన్నిటిని కూడా ఇలా బాండీలోకి యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ బీరకాయ ముక్కలు మాత్రమే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మిగతా సగం అలాగే ఉంచుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని ఇప్పుడు మధ్యలో నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పుని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత రిమైనింగ్ బీరకాయ ముక్కల్ని దానిపైన కప్పేలాగా అలా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఆ ఆవిరికి త్వరగా కుక్ అయిపోతాయి శనగపప్పు అనేది. తర్వాత మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకొని మూత తెరిచి చూస్తే ఇలా కొంచెం వాటర్ అనేది ఊరుతుంది అనమాట కర్రీలో నుంచి. అలా ఊరినప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. అండ్ నాకు ఇక్కడ కొంచెం పసుపు అనేది తక్కువైంది అని అనిపిస్తుంది. సో అందుకని నేను మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే కొంచెం పసుపు ఎక్కువగానే ఉండాలి, కొంచెం చూడగానే కలర్ఫుల్గా అనిపించాలి కర్రీ. అందుకే నేనైతే కొంచెం పసుపు అనేది ఎక్కువగానే యూస్ చేస్తాను. అండ్ అది హెల్త్కి కూడా మంచిది కాబట్టి సో కొంచెం మంచిగానే యూస్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. అండ్ మూత పెట్టుకొని మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట, లేకపోతే అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. ఇలా వాటర్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. అలాగే కారంని కూడా 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత స్పైస్ తింటారు అనే దాన్ని బట్టి కారంని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది పచ్చిమిర్చిని అయితే ఎక్కువగా యూస్ చేసుకొని కారం తక్కువ యూస్ చేస్తారు. సో మేము రెండు ఇలా మీడియంగా ఈక్వల్గా యూస్ చేసి మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకున్నాను. చూసారు కదా, మూత తెరిచి చూస్తే వాటర్ అనేది ఇంకిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ కూర కూడా ఇలా గుజ్జుగా ఉంటుంది. మనకు ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట.
ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. లాస్ట్లో ఇలా కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో మన ఎమ్మీ ఎమ్మీ బీరకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా సింపుల్ చేసుకోవడం అయితే, ఇంట్లోనే చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్.